Snmr Sridhar గారు రాసినటువంటి అరవింద నేత్ర నూట పదమూడవ భాగం. వాష్రూమ్కి వెళ్ళిన నేత్రని చేయి పట్టుకుని పక్కకి లాగేశాడు అరవింద్. ఎవరో ఏంటోనని భయపడిపోయి గట్టిగా అరవబోతుంటే ఆమె నోటికి చెయ్యి అడ్డం పెట్టి గోడకి లాక్ చేసి కోపంగా చూశాడు. అతని చేతిని విదిలించి కొట్టి, నువ్వా? నువ్వేంటిక్కడా? ఇదేమైనా నీ బాబుగాడి సొమ్మనుకున్నావా? ఇక్కడెవరైనా రావచ్చు, ఎవరైనా పోవచ్చు. అది సరేగాని ఇందాకేమన్నావు? వినిపించిందిగా, మళ్ళీ ఎందుకు అడగడం? అయినా నేనన్న దాంట్లో తప్పేముంది? నీకు ఆడదాని పిచ్చి, దానికేమో మదపిచ్చి. అందుకేగా నువ్వు పక్కనున్నప్పుడు, నీతో కుదరనప్పుడు విక్కీని కూడా లైన్లో పెట్టాలని చూస్తుంది. తన గొంతు పట్టుకుని నోటికి ఎంతొస్తే అంత వాగితే కొడతావా? కొట్టడం కొత్త కాదుగా నీకు. నిన్ను కొడితే నాకేమొస్తుందే? నిన్ను టార్చర్ చేస్తేనే కదా నాకు రిలాక్సేషన్ వచ్చేది. దాని నుండి తప్పించుకోవడానికేగా నీ నుండి దూరంగా వచ్చింది. క్రాస్గా నవ్వుతూ, నా నుండి దూరంగా వెళ్ళడం అనేది అదంత తేలిక కాదు. అది నీకు త్వరలోనే అర్థమవుతుంది. అది సరే కానీ ఇందాకేంటి వాడితో చేతులు కలుపుకొని తిరుగుతున్నావు? అవును, అయితే నీకేంటి? ఏ నీ పక్కన ఉన్నదాంతో నువ్వు మీద చేతులేం కర్మ, అవసరమొస్తే కాళ్ళు కూడా వేస్తావుగా. నువ్వు చేస్తే తప్పులేదు కానీ నేను చేస్తే తప్ప? మనిద్దరికీ ఏ సంబంధం లేదని తేల్చి చెప్పా కదా. నన్ను ఇంట్లో నుండి బయటికి గెంటేశావు. ఇక నేను ఎవరితో తిరిగినా ఏం చేసుకున్నా నీకు అనవసరం. ఆమె చెయ్యి పట్టుకుని వెనక్కి లాగడంతో ఒక రౌండ్ తిరిగి అతని గుండెల మీద పడింది నేత్ర. కోపంగా దూరంగా జరగబోతున్న ఆమె మెడ పట్టుకుని దగ్గరికి లాక్కున్నాడు అరవింద్. ఏంటే చేతిలో ఉద్యోగం ఉందో కదా అని ఎవరితో మాట్లాడుతున్నావో ఏం మాట్లాడుతున్నావో మర్చిపోయి మాట్లాడుతున్నావా? కాదు, అన్నీ తెలిసే మాట్లాడుతున్నాను. నువ్వు దాంతో ఇష్టం వచ్చినట్టు తిరగంగలింది నేను తిరిగితే తప్ప. విక్రమ్ నా ఫ్రెండ్, నీకంటే ముందు నుండి పరిచయం. అతనితో నా ఇష్టం వచ్చినట్టు ఉంటాను, ఇంకేమైనా చేసుకుంటాను. అడగడానికి నువ్వెవడివి అన్నమాట పూర్తి కాకముందే ఆమె పెదవులు అతని మొరటి పెదవుల్లో ఇరుక్కుపోయాయి. సినిమా స్టార్ట్ అయ్యి కాసేపే అవ్వడంతో అక్కడ ఇంకెవరూ లేకపోవడం వల్ల నేత్ర ఎంత గింజుకుంటూ అరుస్తున్నా అక్కడికెవ్వరూ రాలేదు. అతని ఉక్కు పిడికిలి ముందు ఆమె బలం సరిపోకపోవడంతో అతన్ని ఎన్ని విధాలుగా వదిలించుకోవడానికి ట్రై చేసినా కుదరక అతని వీపు మీద గట్టిగా కొడుతూ గోర్లతో రక్కుతూ ఎంతలా అతన్ని దూరం జరపాలని చూసినా తన వల్ల కాలేదు. దాదాపు పది నిమిషాల పాటు జరిగిన అధర చుంబనం తన శరీరమంతా మత్తెక్కిస్తుంటే అతనితో పొందిన చేదు జ్ఞాపకాలే కాక తీయని మధురానుభూతులు కూడా కళ్ల ముందు మెదులుతుంటే తెలియకుండానే తన చేతులని అతని వీపు చుట్టూ వేసి నిమురుతోంది. పెరిగిపోతున్న తమకానికి ఆమె పెదవులు పంటిగాటు పడగా ఆమె నడుముని గట్టిగా నలిపేసి తనకి దూరం జరిగిన అరవింద్ మగతగా మూసుకుపోతున్న నేత్రని చూసి నవ్వుతూ ఆమె చెక్కిళ్ళు ఒత్తిపట్టి విసురుగా వెనక్కి తోసేశాడు.
గోడకి కొట్టుకునేది కాస్త చెయ్యి అడ్డం పెట్టి బ్యాలెన్స్ చేసుకుని పెదవుల కంటిన రక్తాన్ని చేత్తో తడిమి కోపంగా అతడి వైపు చూస్తుంది. మోచేత్తో పెదవులు తుడుచుకుంటూ సర్కాస్టింగ్గా నవ్వుతూ, చూసావా నాకేంటి అన్నావుగా, నేను ముద్దు పెడుతుంటే ఫీల్ అయ్యావు, మరిదే పని వాడు చేస్తే ఇలానే ఫీల్ అవుతావా అనగానే గట్టిగా అరవింద్ అని అరిచేసింది నేత్ర. ఎందుకే అరుస్తావు? నువ్వు చెప్పిందేగా నేను చెప్తుంది. ఆ పని చెయ్యలేవు, ఎందుకంటే నేను నీ మొగుణ్ణి కాబట్టి, నీకు ఆ విషయం ఇంకా గుర్తుంది కాబట్టి, నీ మెడలో ఇంకా నేను తా కట్టిన తాలిబొట్టు ఉన్నంత వరకు నీ మీద నాకు సర్వాధికారాలు ఉన్నాయి, కాదనే రైట్ నీకు లేదు. కోపంగా అతని షర్ట్ కాలర్ పట్టుకొని, అందుకని ఎక్కడ పడితే అక్కడ నన్ను ముద్దు పెట్టుకుంటావా? ముద్దేం కర్మ, ఇంకేం చేసే రైట్ అయినా ఉందని చెప్తున్నాను కదా. అయినా ఎందుకు ఇక్కడితో ఆగిపోయానో తెలుసా? ఇంతకుమించి ముందుకెళ్ళి ఆలోచన నీ మీద ఇంట్రెస్ట్ నాకేమాత్రం లేదు. ఇది కూడా నీ నోరు మూయించడానికే పెట్టా, గుర్తుపెట్టుకో. అలా నువ్వనుకుంటే కుదరదు. ఆడదానికి ఇష్టం లేకుండా ముట్టుకుంటే మగతనం అనిపించుకోదు. నీ మెల్లో నేను తాళి కట్టినప్పుడే నేనేమైనా చేసుకునే రైట్ నాకు వచ్చేసిందే. నేను ఇంకాస్త ముందుకెళ్ళకముందే నోరు మూసుకుని పో అంటుండగానే అక్కడికి ఎవరో కుర్రాళ్ళు రావడంతో కన్నీళ్లతో పెదవుల కంటిన తడిని తుడుచుకుని వాష్రూంలోకి వెళ్ళింది నేత్ర. అతని మాటలకి చేతలకి ప్రతిసారి బరువెక్కుతున్న గుండెని కష్టంగా అదుపులోకి తెచ్చుకుని కాస్త ఫేస్ వాష్ చేసుకుని చున్నీతో ముఖం తుడుచుకుంటూ బయటికి రాగానే అప్పటికే అక్కడి నుండి అరవింద్ వెళ్ళిపోయాడు. అక్కడున్న కొంతమంది కుర్రాళ్ళు స్మోకింగ్ చేస్తూ నేత్రని పైనుండి కింద వరకు వంకరగా చూస్తున్నారు. వాళ్ళని చూసి కంగారుగా వెళ్ళిపోతున్న నేత్రకి అడ్డంగా నిలబడ్డాడు ఒక కుర్రాడు. ఏంటి మేడం, చూస్తుంటే చాలాసేపటి నుండి ఇక్కడే ఉన్నట్టున్నారు, ఏమైనా ప్రాబ్లమా అని వంకరగా అడుగుతుంటే వాళ్ళు బాగా తాగున్నారని అర్థమై ఫోర్స్గా అతన్ని తోసేసి పరుగున బయటకొచ్చేసిన నేత్రకి నెమ్మదిగా నడుస్తూ వెళ్తున్న అరవింద్ను చూసి హమ్మయ్యా అనుకుని ఒక్క ఉదుటిన అతన్ని చేరి తన వెనకే నడుస్తుంది. ఏంటి నా వెనక నడుస్తున్నావు? నేనేం నీ వెనక రావట్లేదు, నువ్వే నా ముందు నడుస్తున్నావు. అబ్బో అవునా అనుకుని నవ్వుతూ హ్యాండ్స్ ప్యాకెట్లో పెట్టుకుని నడుస్తుంటే అతని అడుగులో అడుగులేస్తూ వెనక్కి చూసిన నేత్రకి ఆ కుర్రాళ్ళు అరవింద్ని చూసి వెనుతిరిగిపోవడం చూసి హమ్మయ్య అనుకుంది. కాసేపటి క్రితం వెళ్ళిపోబోయిన అరవింద్కి స్మోక్ చేస్తూ ఎదురొచ్చిన ఆ నలుగురు కుర్రాలని చూసి చుట్టూ ఎవరూ లేకపోవడంతో డౌట్ వచ్చి అక్కడే ఆగాడు. రిలాక్స్డ్గా అతని వెనకే నడుస్తుంది నేత్ర. నువ్విలా చేస్తుంటే నాకేదోలా ఉంది స్టెల్లా. ఎలా ఉంది? ఏదోలా నువ్వు కావాలనిపించేలా. నేను కావాలంటే అరవింద్ రాణిస్తాడా ఏంటి విక్కీ? ఈ స్టెల్లా ఎప్పుడూ అందని మామిడి పండే. అవునా, ఇదే మాట మీదుండు, ఏదో ఒక రోజు ఆ మామిడి పండుని రసం పిండి ఆరగించకపోతే. అబ్బో నీకంతుందా అని I blink చేస్తూ కవ్వింపుగా నవ్వుతుంటే, ఉందో లేదో ఈరోజు నాతో టైం స్పెండ్ చేస్తే నీకే తెలుస్తుందిగా. నిజంగానా అంటూ మత్తుగా అడుగుతుంటే, నిజంగా. Shall we go my guest house?
వీళ్ల మాటలన్నీ వింటున్న ఆనంద్, నిన్ను వెళ్ళనివ్వకుండా ఆపడానికి నేను బకరాన్ చేస్తుందిరా ఈడియట్, నువ్వెప్పుడు తెలుసుకుంటావో ఏంటో అనుకుంటూ పాప్కార్న్ తింటూ కూర్చున్నాడు. అప్పుడే నేత్ర అరవింద్ ఒకరు వెనక ఒకరు రావడంతో, అమ్మో అరవింద్ ఇప్పుడు కానీ నన్ను ఇక్కడ చూశాడంటే చంపేస్తాడు అనుకుని ఫాస్ట్గా తన సీట్ చేంజ్ చేసింది స్టెల్లా. ఏంటి నేత్ర ఇంత లేట్ అయింది? ఏం లేదులే అంటూ అసహనంగా తన సీట్లో కూర్చున్న నేత్రని పైనుండి కింద వరకు చూస్తూ, ఇందాక ఫ్రెష్ యాపిల్లా ఉన్న ముఖం ఇప్పుడు వాడిపోయిన తోటకాడలా ఉండడం చూసి తెలియకుండానే కంగారు వచ్చేసింది విక్రమ్కి.